S L B C rescue operation పద్నాలుగవ రోజుకు చేరుకుంది. టన్నెల్లో చిక్కుకుపోయిన ఎనిమిది మంది కార్మికులను బయటకు తీసుకొచ్చేందుకు పదమూడు రోజులుగా చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. ఇవాళ్టి నుంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మార్చాయి రెస్క్యూ టీమ్స్. కార్మికుల ఆచూకీ కోసం రెస్క్యూ టీంలు ప్లాన్ డితో రంగంలోకి దిగారు. కేరళకు చెందిన క్యాడవర్ డాగ్స్తో టన్నెల్లో చిక్కుకున్న కార్మికులను రెస్క్యూ టీములు గుర్తించేందుకు ప్రయత్నించడమే ప్లాన్ డి. SLBC టన్నెల్లో ఈరోజు కన్వేయర్ బెల్ట్ మిషన్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు టన్నెల్లో కార్మికులను గుర్తించేందుకు అత్యాధునిక స్కానర్లు, జీపీఆర్ మిషన్లు వాడారు. స్థానికంగా శిక్షణ పొందిన జాగిలాలతో కూడా వెతికారు. కానీ ఎక్కడా ఐడెంటిఫై కాకపోవడంతో కేరళ డాగ్స్ను రప్పించారు అధికారులు. ఇలాంటి ప్రమాదాల సమయంలో మానవ అవశేషాల్ని గుర్తించటం కేరళ డాగ్స్ ప్రత్యేకత. వాయనాడ్ వరదల సమయంలో చనిపోయిన వారిని, మట్టి కింద కూరుకుపోయిన వారిని గుర్తించేందుకు ఇవే డాగ్స్ను ఉపయోగించారు. బెల్జియం బ్రీడ్కు చెందిన డాగ్స్ పదిహేను అడుగుల లోపల ఉన్న మానవ అవశేషాల్ని సైతం గుర్తించేలా శిక్షణ ఇచ్చారు. మొత్తం పదకొండు బృందాలు రెస్క్యూలో పాల్గొంటున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సెక్రటరీ కర్నల్ కీర్తి ప్రతాప్ కూడా ఢిల్లీ నుంచి వచ్చి టన్నెల్లో పరిస్థితిని పరిశీలించారు. నిన్నటి వరకు పన్నెండు కిలోమీటర్లు మాత్రమే అందుబాటులోకి వచ్చిన కన్వేయర్ బెల్ట్ను పూర్తి స్థాయిలో సిద్ధం చేశారు. పద్నాలుగు కిలోమీటర్ల దగ్గర ప్రమాదం జరగ్గా పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించి టెస్ట్ రన్ పరీక్షించారు. ఇవాళ పూర్తి స్థాయిలో కన్వేయర్ బెల్ట్ను వినియోగంలోకి తెచ్చే అవకాశం ఉంది. మరోవైపు టీబీఎం బ్యాక్ సైడ్ ఉన్న భాగాలను కట్ చేసే పనులు కూడా స్పీడప్ చేశారు.